ఆంధ్ర ప్రాంత ప్రజల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నారని కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు అన్నారు. సినీ పరిశ్రమలో చెన్నారెడ్డి తమిళనాడు నుండి హైదరాబాద్ నగరానికి తీసుకొచ్చారు. నేడు సినీ పరిశ్రమలో లక్షల మంది ఉపాధి పొందుతున్నారని, నగర ప్రజల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఏ పార్టీ ఎమ్మెల్యేనా మాట్లాడితే ఊరుకునేది లేదని హెచ్చరించారు.
నిజామాబాద్ ఎమ్మెల్యే వ్యాఖ్యలపై మీ స్పందన?
ఏదైతే హైదరాబాద్ నగరంలో ఉన్న ప్రజల మీద ఎమ్మెల్యేలు, మంత్రులు ఏ రకంగా మాట్లాడుతున్నారంటే, ఈ రాష్ట్రము తెలంగాణ రాష్ట్రం 10 ఏళ్ళు అయింది ఏర్పడి, ఇప్పటివరకు కూడా ఏ చిన్న సంఘటన జరగకుండా కేసీఆర్ నాయకత్వంలో హైదరాబాద్ ప్రజలను కంటిరెప్పలా కాపాడుకున్నారు. ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎమ్మెల్యేలు రెచ్చిపోతూ ఉన్నారు, మంత్రులు రెచ్చిపోతూ ఉన్నారు. ఓ చిన్న సంఘటన అయితే ఆంధ్రలో వెళ్ళిపోండి అనే విధంగా భయంకరంగా ఒక ఎమ్మెల్యేలు మాట్లాడారు. మన శిక్ష తరగతులు పెట్టిర్రు. మరి స్పీకర్ గారి ఆధ్వర్యంలో శిక్షణ తరగతులు పెట్టినప్పుడు ఇటువంటి భాష మాట్లాడొద్దు అని ఆయన అందరినీ రిక్వెస్ట్ చేసి హైదరాబాద్ నగరం రండి, తమిళనాడు నుంచి రండి అని చెప్పి హైదరాబాద్ నగరం సినిమా ఫీల్డ్ తేవడం వల్ల కొన్ని లక్షల మంది అలా సినిమా హీరోల కన్నా సినిమా కింద పనిచేసేటటువంటి యంత్రాంగం ఏందో కొన్ని లక్షల మంది హైదరాబాద్ నగరంలో జీవిస్తూ ఉన్నారు. ఎమ్మెల్యే కానీ, అది మా పార్టీవాడే కానీ, కాంగ్రెస్ వాడు కానీ, ఎవడైనా సరే బీజేపీ వాడు కానీ వదిలిపెట్టే ప్రసక్తి లేదు. మా ప్రాంత ప్రజలను ఎవడన్నా ఏమనంటే ఒక శాసనసభ్యునిగా హైదరాబాద్లో తిరగని అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు. మార్చుకోండి, హైదరాబాద్ ప్రజలు ప్రశాంతతను కోరుకుంటారు తప్ప ఇష్టమైన మాట్లాడతాం మాత్రం వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పి ఎమ్మెల్యేలకు, మంత్రులకు కూడా.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.